మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number 9948299422.
Hi bro.
Hi bro.
చాలా రోజుల తర్వాత ఒక Telugu మన ఏజ్ వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తున్నాను అనమాట.
Yes bro.
బ్రో, ఫస్ట్ మీ పేరుతో స్టార్ట్ చేద్దాం. మీ పేరేంటి?
నా పేరు సాంబశివరావు బ్రో.
ఓకే,
మాది సత్తెనపల్లి, గుంటూరు డిస్టిక్. ఇప్పుడైతే పల్నాడు డిస్టిక్.
పల్నాడు. అందుకే గుంటూరు టు పల్నాడు అని పెట్టావా?
అవునవునవును.
ఓకే. అసలు ఫస్ట్ గోవా రావడానికి కారణం ఏంటి బ్రో?
గోవా రావడానికి కారణం ఏంటంటే నా గ్రాడ్యుయేషన్ 2015లో అయింది. దాని తర్వాత అంటే మనం ఏంటంటే ఆవారా, లైక్ ఇంకా పాస్ అయ్యే స్టూడెంట్ అంతే, మనం అల్టిమేట్ ఏం కాదు.
ఓకే.
సో ఒక 2 years banking coaching prepare అయ్యి ఉండే, ప్రిపేర్ అయ్యి ఉన్నాం.
ఓకే.
Then మనకు రావట్లా, రాస్తా ఉన్నాం రాస్తా ఉన్నాం రావట్లా. దట్టు 2019లో ఎస్బీఐ నోటిఫికేషన్ వచ్చింది. అంటే నేను కొన్ని వందలు రాసి ఉంటాను ఎగ్జామ్స్, అన్నీ ఫెయిల్ అవుతా ఉన్నాం, దగ్గరకు వచ్చి పోతా ఉన్నాము.
ఓకే.
సో 4 years పట్టింది నాకు. 2019లో ఎస్బీఐ రిక్రూట్మెంట్ వచ్చింది. మన ఆంధ్ర తెలంగాణకి చాలా తక్కువ వేకెన్సీ ఉన్నాయి. సో ఇంకెక్కడ పెట్టొచ్చు, అంతకుముందు కర్ణాటక కూడా పెట్టున్నాం.
ఓకే.
బట్ దానికి కూడా ఒక 2 మార్క్స్ వేరియేషన్ ఉండి జాబ్ పోవడం, 2 మార్క్స్ 5 మార్క్స్ అలా వేరియేషన్ ఉంది. సో అల్టిమేట్గా ఇక్కడ కొంత ఇంతకుముందు పెట్టిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ చాలా తక్కువ మంది నేను వచ్చినప్పుడు. సో వాళ్ళ సజెషన్ తీసుకొని then పెట్టాను, అదైతే వచ్చేసింది.
ఓకే. గోవా అనేది మెయిన్ పెట్టుకున్నాం. అంటే మన సైడ్ పెట్టినా అవ్వకపోవడం వల్ల ఇంకా గోవా పెట్టుకున్నాం.
స్టేట్ అవును వల్ల మనకుండే అంటే అక్కడ చాలా తక్కువ నెంబర్ ఆఫ్ వేకెన్సీ ఉన్నాయి, డబల్ డిజిట్.
ఓకే.
అంతమందిలో డబల్ డిజిట్ లైక్ 30, 20 అలా ఉండేవి.
ఓకే.
మనం అంత ఇంటెలిజెంట్ కాదు. సో ఒకసారి అయితే అసలు ఆంధ్రాకి వేకెన్సీలు నేను పెట్టినప్పుడు అయితే ఆంధ్రాకి వేకెన్సీనే లేవు.
ఓకే.
దానికి ముందు ఆంధ్ర తెలంగాణకి చాలా తక్కువ వేకెన్సీ ఉండడం వల్ల ఆల్టర్నేటివ్ ఎక్కడికి వెళ్ళాలని చూసి ఇక్కడ పెట్టుకోవాల్సి వచ్చింది. ఇక్కడ ఏంటంటే సింగిల్ డిజిట్ ఉన్న కాంపిటీషన్ కొంచెం తక్కువగా ఉంటుంది, మనకి వాళ్ళకి ఒక 4 మార్క్స్ అలా వేరియేషన్ ఉంటుంది.
అవును. ఓకే.
సో అలా పెట్టడం జరిగింది.
జాబ్ అయితే కొట్టావు.
2020లో అయితే జాబ్ వచ్చింది. స్టేట్ బ్యాంక్లో క్లర్క్గా చేస్తున్నాను ప్రజెంట్.
ఓకే.
ఒక 5 years అవుతుంది వచ్చేది.
5 years అవుతుంది. ఓకే. అనుకున్నది సాధించావు. ఇదే కాకుండా ఇంకా చాలా సాధించావు, దాని గురించి కూడా మాట్లాడుకో.
అవును కింద మీద పడి ఎలానో సాధించాం.
ఎక్కడైనా ఏదైనా మనం అనుకున్నప్పుడు దాని గురించి కృషి చేయాలి కంపల్సరీ.
అవును అవును
లాస్ట్ మినిట్ వరకు కృషి చేయాలి కంపల్సరీ, అది మనకి దక్కించుకోవచ్చు.
సరే.
ఓకే, చాలా బాగుంది బ్రో. గోవా వచ్చాక ఏదైనా కష్టాలు ఏమైనా పడ్డావా?
కష్టాలంటే పెద్దగా ఏం లేవు బ్రో. మన ఆంధ్ర సైడ్ అయితే మనకి హిందీ ఏం లేదు, మనకు తెలీదు.
ఏ ఉండదు. అవును.
సో ఇక్కడ ఏంటంటే కొంకణి కూడా విలేజ్ లెవెల్లో మాట్లాడుతూ ఉంటారు. మెయిన్ అయితే హిందీ, కొంకణి, ఇంగ్లీషు. సో ఇంగ్లీష్ కూడా అంతంత మాత్రమే మనం. సో లాంగ్వేజ్ గురించి కొంచెం ఒక 3 months issue అయింది. మనం అన్ని సంవత్సరాలు కష్టపడి జాబే కొట్టాము, ఈ లాంగ్వేజ్ని కూడా ఇది ఒక మెట్లాగా తీసుకొని కస్టమర్లు తిడతా ఉంటారు.
వాళ్ళు అంటే ఆహా దీన్ని ఇలా చెప్పొచ్చా అని చెప్పేసి వాళ్ళే నేర్పించారు అనుకోవాలి ఇంకంతే.
ఓకే. నేర్చుకున్నావు.
నేర్చుకున్నాం. హిందీ పరంగా అయితే స్టార్టింగ్లో కొంచెం స్ట్రగుల్స్ పడ్డాము.
ఓకే.
కొంకణి వచ్చేసి వాళ్ళు చెప్పేది అర్థమైద్ది నాకు, బట్ ఇది ఉండదు.
మాట్లాడడం. బరే అర్స.
అవునవునవునవును, అంతే అంతే.
<laughs> నేను అదే రీసెంట్‌గా చాలా నేర్చుకుంటున్నాను కొంకణిలో. ఓకే. అలా కష్టపడ్డావు. లాంగ్వేజ్ విధంగా.
లాంగ్వేజ్ పరంగానే. ఇంకా బయట అయితే అంత కష్టమేం లేదు, మొత్తం సపోర్టివ్గా ఉంటారు.
హ్మ్. ఓకే. ఎలా ఉంటారు గోవన్స్ మనకి ఫ్రెండ్‌షిప్ పరంగా?
ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. అంతా అంటే మరీ కుళ్ళు పెట్టేసుకొని ఒక దీంతో అలా అలా ఎక్కడ కనపడరు, సపోర్టివ్గానే ఉంటారు మ్యాక్సిమం.
హ్మ్. ఓకే.
మంచి చెడు అనేది ఎక్కడన్నా ఉంటుంది. సో పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది ఇక్కడ కూడా. బట్ నాకు ఎదురైన వాళ్ళు అయితే ఇప్పుడు దాకా పెద్దగా ఇబ్బంది ఎక్కడ ఎవరు ఏం పెట్టలేదు, అంతా కూల్గా జరిపింది.
ఓకే. అంతా సాఫీగా. ఓకే.
అవునవునవునవును.
నువ్వు గోవన్ ఫుడ్ తిన్నావా?
అంటే గోవన్ ఫుడ్ తిన్నా అంటే తిన్నాను, బట్ యాక్చువల్గా నేనైతే ఒక ఓన్లీ చికెనే తింటాను.
ఓకే.
బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ట్రై చేశాను, బట్ అవలా. కానీ ఒక కింగ్ ఫిష్ మాత్రం తింటా, ఇక్కడికి వచ్చినాక అలవాటైంది, అది చాలా బాగుండిద్ది.
ఆ! ఓకే. టిఫిన్స్‌లో మిరపకాయ బజ్జీ చాలా ఉంటాయి కదా!
అవి మన దగ్గర కూడా దొరుకుతాయి.
అవును. ఇక్కడ ఉదయాన్నే పెట్టేస్తారు.
దొరుకుతాయి. అవునవును, పావు మన పావులో అది పెట్టేసి ఇస్తూ ఉంటారు.
పావు బాజీలాగా. అవును. ఫస్ట్‌లో ఫుడ్ ఎట్లా మేనేజ్ చేసేవాడివి ఫస్ట్‌లో వచ్చినప్పుడు?
ఫుడ్లో మన యాక్చువల్గా స్టార్టింగ్ నుంచి ఇంకా కుకింగ్ చేసుకోవడమే.
ఇంకా ఒంటరి జీవితం.
అవును, అంతే అంతే.
ఆ!
స్టార్టింగ్ నుంచి అప్పుడు అలవాటైంది.
ఆ!
ఈవెన్ మార్నింగ్ కూడా బ్రేక్ఫాస్ట్ దోశ, ఇడ్లీ ఒక్కడిని ఉన్నప్పటి నుంచి చేసుకున్నాను.
అన్నీ ఇంక నువ్వే. ఓకే.
ఏం చేస్తాం మనం, టైం ఏమి ఉండదు.
ఆ!
అర్లీ మార్నింగ్ లేచి.
అంతేగా. ఏదైనా ఒంటరిగా కష్టపడాలి. ఓకే. బ్రో ఏంటి మరి గోవా అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా? లేకపోతే మీ ఏరియాలో ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా?
బ్రో ఆల్రెడీ నాకు మ్యారేజ్ అయింది, ఒక పాప కూడా.
ఓహ్! ఓహ్! Super. Super.
తనకి 2 years next వస్తాయి సెప్టెంబర్కి.
ఓకే.
సో అంతా 22లో మ్యారేజ్ అయింది నాకు.
ఓకే.
ఇప్పుడు రేపు మే, నెక్స్ట్ మేకి 3 years అయ్యిద్ది.
ఓకే.
ఫ్యామిలీ అంతా ఇక్కడే ప్రజెంట్.
ఫ్యామిలీని తీసుకొచ్చేసావా? Mummy, daddy, wife.
Mummy, daddy, Wife, పాప.
ఓకే.
ప్రజెంట్.
వాళ్ళకి వాతావరణం ఎలా నచ్చిందా?
వాళ్ళకి నచ్చింది. అంటే గోవా అంటే మనమే అనుకుంటాం బీచ్లు అవి మొత్తం ఇది చూసి అనుకుంటాం.
అవును.
బట్ నేనుండే ఏరియాలో వాళ్ళకి అడ్వాంటేజ్ ఏంటంటే తెలుగు వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. సో వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది లేదు, అంతా బాగానే జరిగింది.
ఓకే.
వాతావరణం పరంగా వస్తే ఎండాకాలం అంత ఎండ ఉండదు, చలికాలం అంత చలి ఉండదు. ఓన్లీ వర్షాకాలంలోనే దబిడి దిబిడి.
దేవుడి దేవుడు. ఇంకా వాటర్ వస్తానే ఉంటది.
<laughs> అంతే, అసలు నాన్ స్టాప్ వర్షం అయితే.
ఓకే. బ్రో అసలా ఏ టైంకి గోవా వస్తే బావుంటది?
ఏ టైం కంటే యాక్చువల్గా అందరూ చెప్తారు న్యూ ఇయర్ అని, బట్ నా పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే ఎప్పుడైతే వర్షాకాలం ఎండ్ అయిద్దో సెప్టెంబర్ తర్వాత, సెప్టెంబర్ ఎండింగ్ నుంచి టిల్ మీరు నెక్స్ట్ మే ఎండింగ్ వరకు విజిట్ చేయొచ్చు ఎప్పుడు చేసినా. ఈ మధ్యలో అంటే సెప్టెంబర్ నుంచి విజిట్ చేస్తే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది.
విజిట్ చేయొచ్చు.
అప్పుడే వర్షాకాలం అంతా అయిపోయి ఉంటుంది, బాగా క్లీన్ అండ్ గ్రీన్గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకా వెళ్ళేకుంది డిసెంబర్ అయితే ఇంకా టూ మచ్ క్రౌడ్ ఉంటారు.
అవును.
సో మనం పీస్ఫుల్గా ఎంజాయ్ చేయాలనుకుంటే మాత్రం ఏదర్ సెప్టెంబర్ నుంచి డిసెంబర్ లోపు ఆర్ మార్చి నుంచి మే లోపు.
ఓకే.
అలా పర్టికులర్గా ఈ 2 మంత్స్ అనే కాదు, వర్షం పడినప్పుడు ఎప్పుడు వచ్చినా బాగానే ఉంటుంది.
ఆ టైంలో వస్తే చాలా బాగుంటుంది. వర్షం వస్తే ఇంకా బయటికి
వర్షం వస్తే ఏంటంటే వాళ్ళు ఎంజాయ్ చేయడానికి బీచ్లో యాక్టివిటీస్ కానీ ఇవి క్లోజ్ అయి ఉంటాయి.
ఆ! ఓకే.
రిమైనింగ్ అన్నీ వర్షం పడినప్పుడు అంతా బాగానే ఉంటుంది.